నమస్తే, ASTRO MARGAM ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి మాసం ఐదవ తేదీ గురువారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు ఉత్తర ఫల్గుని నక్షత్రం ఒకటో పాదం నుండి సింహరాశిలో, రెండు మూడు నాలుగు కన్యారాశిలో మరియు హస్త నక్షత్రం ఒకటో పాదం వరకు కూడా సంచరించటం జరుగుతుంది. హస్త నక్షత్ర అధిపతి చంద్రుడే, ఉత్తర ఫల్గుని నక్షత్రాధిపతి సూర్యుడు. ఈ సూర్యుడు మకర రాశిలో సంచారం చేస్తున్నాడు ప్రస్తుతం ఎట్ ప్రజెంట్ గోచారంలో. అయితే బుధుడు, కన్యారాశి అధిపతి బుధుడు కూడా కుంభరాశిలో ప్రవేశించాడు నిన్నన. అక్కడ రాహు కూడా సంచారం చేస్తున్నాడు. అయితే మీనరాశిలో శని సంచారం జరుగుతుంది. ఈ చంద్ర ఆధారం కాకుండా ఇతర గ్రహాలు మిథున రాశిలో గురువు, సింహరాశిలో కేతువు. అయితే మకర రాశిలో రవి, కుజులు, శుక్రుడు సంచారం చేస్తున్నారు అట్ ప్రజెంట్ ఖగోళంలో. ఈ చంద్ర ఆధారిత ఫలితాలు అంటే ఉత్తర ఫాల్గుని నక్షత్రాలు అంటే సూర్య నక్షత్రాలు మూడు, హస్త నక్షత్రం వారికి కూడా మూడు, ఒకటో పాదం వారికి అంటే చంద్ర నక్షత్రాల్లో మూడు వారికి, ఆరు నక్షత్రాల పాదాల వారికి కూడా ఈ ఫలితాలు వర్తిస్తూ ఇతర గ్రహాల యుతు దృష్టి సమన్వత్వానుగుణంగా కొన్ని ఫలితాలు అయితే ఇందులో చెప్పుకుందాము క్లుప్తంగా. అయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. అయితే ముందుగా మేషరాశి. ఈ మేషరాశిని అనుసరించి ఐదులో చంద్ర సంచారం ఒకటో పాదం మీద ఉత్తర ఫల్గుణి మీద మొదలయ్యి ఆరులో సంచారం ముగిస్తుంది అనేది సూచించడం జరుగుతుంది. ఐదులో కంటే ఆరులో మేజర్గా ఎక్కువగా జరుగుతుంది. అది కాబట్టి మేషరాశి వారికి అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఆరులో చంద్ర సంచారం అనుకూలం అని చెప్పచ్చు. ఎదురుగుండా శని చూస్తూ ఉన్నాడు ఆరవ స్థానాన్ని. కానీ పదవ పదకొండులో ఈ ఆరో స్థానాధిపతి బుధుడు సంచరిస్తున్నాడు. కొద్దిపాటి అనుకూలతలే ఉంటాయి. రాహువుతో పాటు పదకొండులో లాభస్థానంలో, ఉపచాయ స్థానంలో రాహు కూడా యోగిస్తాడు. కాబట్టి వీరికి ఆర్థిక ఆర్థికంగా అప్పుల బాధల నుండి విముక్తి అయితే లభించే ఎందుకు ధనాదాయం ఉంటుంది, అప్పులు తీరుస్తారు అనేది సూచిస్తుంది. ఇక కుటుంబంతో ప్రయాణాలు చేస్తారు అనేది చెప్పచ్చు. స్నేహితులతో వివాదాలు వచ్చే అవకాశం అయితే ఉంది కాబట్టి జాగ్రత్త వహించాలి. రాహు కుజుల సంచారం పదకొండో స్థానం స్నేహితులకి వారి వారి విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు అయితే ఉండాలి. ఇక ఈ విధమైన అననుకూలతలే ఉన్నాయి మేషరాశి వారికి కొద్దిపాటి. ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి నాలుగు ఐదు సంచారం, నాలుగులో దానికి కెరీర్లో పురోగతి ఉంటుంది అనేది చెప్పచ్చు. కానీ అంటే ఉద్యోగస్తులకి రవి మీద సంచారం కాబట్టి మంచి ఉద్యోగస్తులకి అనుకూలంగా ఉంటుంది ఈరోజు. అయితే ఖర్చులు పెరిగే అవకాశం ఉంది అనేది సూచిస్తుంది. వృత్తిలో విప్లవాత్మక మార్పులు లేదా ఆకస్మిక ప్రమోషన్లు ఇలాంటివి ఏదైనా సరే సడన్ చేంజెస్కి, సడన్ అంటే ఒక విస్మయం చెందే విధంగా కొద్దిపాటి మార్పులు అయితే ఉంటాయి అనేది చెప్పచ్చు. కార్యాలయాల్లో ఉద్యోగస్తులకి ఈ విధమైన మార్పులు చోటు చేసుకుంటాయి వృషభ రాశి వారికి మెయిన్గా అనేది సూచిస్తుంది. ఇక మిథున రాశి. మిథున రాశిని అనుసరించి చంద్రుడు మూడు నాలుగు కాబట్టి అదృష్టం కలిసి వస్తుంది అనేది చెప్పచ్చు. మూడో స్థానంలో చంద్ర సంచారం మొదలైనప్పుడు తొమ్మిదో స్థానాన్ని చూడటం జరుగుతుంది. అదృష్ట స్థానంగా కలిసి వస్తుంది. సుదూర ప్రయాణాలు, ఆధ్యాత్మికతపై ఆసక్తి కూడా ఈ మిథున రాశి వారికి పెరుగుతుంది ఈరోజు. రాశిలోనే గురు సంచారం కూడా కాబట్టి అయితే పనుల్లో తొందరపాటు అయితే పనికిరాదు అనేది సూచిస్తుంది. అంటే శుక్రుడు అష్టమంలో సంచరిస్తున్నాడు కాబట్టి వీరు తీసుకునే పనుల్లో ఐదో స్థానాధిపతి పనుల్లో తొందరపాటు పనికిరాదు అనేది, నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు పనికిరాదు. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశిని అనుసరించి చంద్రుడు రెండు నాలుగు మూడు రాశుల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది. అయితే కోర్టు కేసుల నుండి ఉపశమనం లభిస్తుంది అనేది సూచిస్తుంది. ఎనిమిదవ స్థానంలో కుజ రవిలు కుజ రవిలు కాదు రవి బుధ బుధ రాహువులు సంచారం చేస్తున్నారు. కోర్టు కేసుల నుండి ఆరో స్థానాధిపతి గురువు పన్నెండులో సంచారం చేస్తున్నాడు. ఆరోగ్యం మరియు ఆర్థిక విషయాల్లో కొద్దిపాటి ఒడిదుడుకులు ఉండొచ్చు కాబట్టి ఫైనాన్షియల్గా కొద్దిపాటి జాగ్రత్త అవసరం ఈరోజు.
ఇక సింహరాశి. సింహరాశిని అనుసరించి చంద్రుడు రాశిలోనూ రెండో స్థానంలో కూడా చంద్ర సంచారం సాగుతుంది. అయితే భాగస్వామ్య వ్యాపారాల్లో సింహ రాశిలోనే సంచరించేటప్పుడు ఊహించని మార్పులైతే జరుగు ఉంటాయి అనేది సూచిస్తుంది. ఇక విదేశాల నుండి అయితే గనక శుభవార్తలు అందుతాయి, వ్యాపార ప్రయాణాలు విజయవంతం అవుతాయి అనేది చెప్పచ్చు. ఈ సింహరాశి వారికి పదకొండులో గురు సంచారం అనుకూలం. ఈ విధమైన అనుకూలతలు ఉంటాయి సింహరాశి వారికి. ఇక కన్యారాశి. కన్యారాశి వారికి పన్నెండు ఒకటి రాశుల మీదుగా చంద్ర సంచారం ఎక్కువగా. వీరికి కూడా కోర్టు కేసులు మరియు వివాదాల్లో విజయం సాధిస్తారు అనేది చెప్పచ్చు. కన్యారాశి వారికి ఆరులో కుజ రాహువులు ఉన్నారు. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. కానీ వీరు కొద్దిపాటి శ్రమ పడాల్సి ఉంటుంది, కష్టపడాల్సి ఉంటుంది. కాకపోతే వారి అనుకున్న లక్ష్యాలను సాధించాలంటే అనేది సూచిస్తుంది. వారి ప్లాన్ ప్రకారంగా ఆ రోజు వరకు కంప్లీట్ అవ్వాలంటే చాలా కష్టపడాలి అనేది. ఇక తులారాశి. తులారాశిని అనుసరించి చంద్రుడు పదకొండు పన్నెండు రాశుల మీదుగా చంద్ర సంచారం. అయితే ఐదులో రాహు బుధుడు ఉంటారు. సృజనాత్మకత అయితే ఈరోజు తులారాశి వారికి పెరుగుతుంది. వ్యాపార లావాదేవీలకి మంచి సమయం అనేది సూచిస్తుంది. ఆకస్మిక ఆర్థిక లాభాలు అనేవి ఉంటాయి మరియు ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది అనేది సూచిస్తుంది. ఈ విధమైన తులారాశి వారికి అనుకూలతలు ఉన్నాయి ఈరోజు. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి పది పదకొండు రాశుల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది. అయితే నాలుగులో బుధ రాహువులు ఉంటారు వీరికి అనేది సూచిస్తుంది. కొత్త వ్యాపార భాగస్వామ్యాలు మరియు ప్రయోజనకరమైన ప్రయాణాలు కూడా ఉంటాయి ఈరోజు వృశ్చిక రాశి వారికి ఈ విషయాల్లో. అలాగే వాహన మరమ్మతులు లేదా ఇంటికి సంబంధించిన పనులు కూడా సూచిస్తుంది గోచారంలో. ఇక ధనుసు రాశి. ధనుసు రాశిని అనుసరించి చంద్రుడు తొమ్మిది పది రాశుల మీదుగా చంద్ర సంచారం. అయితే మార్కెటింగ్ రంగం వారికి మేలు జరుగుతుంది అనేది సూచిస్తుంది. ఎందుకంటే మార్కెటింగ్ ఏడులో నా మూడులో బుధ రాహువులు సంచారం చేస్తున్నారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఏడులో గురు సంచారం ఉంది. కానీ కుటుంబ సభ్యులతో వివాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మకర రాశిలో కుజ రవిలు శుక్రులు సంచరిస్తున్నారు. వీరికి అనుకూలంగా ఉండదు కుటుంబ విషయాలకి. మకర రాశి మకర రాశిని అనుసరించి చంద్రుడు ఎనిమిది తొమ్మిది రాశుల మీదుగా అయితే ఈరోజు వీరికి ఆర్థికాభివృద్ధిపై ఎక్కువగా దృష్టి సారిస్తారు అనేది సూచిస్తుంది. బహుళ ఆదాయ వనరులు ఏర్పడతాయి. ఎందుకంటే తొమ్మిదో స్థానంలో చంద్ర సంచారం బాగానే ఉంటుంది. విద్యుత్ ఉపకరణాలతో జాగ్రత్తగా ఉండాలి ఈరోజు ఎంతైనా అనేది సూచిస్తుంది. ఎందుకంటే ద్వితీయంలో రాహువు, రాశిలోనే కుజరవిలు ఉన్నారు. సారీ, రాహుల్ రాహు తృతీయంలో సంచరిస్తుంటే కుజరవిలు ద్వితీయంలో ఉన్నారు. కాబట్టి విద్యుత్ ఉపకరణాలతో జాగ్రత్తగా ఉండాలి ఈరోజు మకర రాశి వారికి. ఇక కుంభరాశి కుంభరాశి వారికి సప్తమం అష్టమంలో చంద్ర సంచారం జరుగుతుంది. అయితే ఈరోజు వీరు సప్తమంలో జరిగేటప్పుడు కుంభరాశి వారే అందరి దృష్టిని ఆకర్షిస్తారు ఈరోజు అనేది సూచిస్తుంది. కాబట్టి మంచి అనుకూలతలు ఉన్నాయి. కానీ కొద్దిపాటి ఒత్తిడికి లోనయ్యే అవకాశం కూడా ఉంటుంది మధ్యాహ్నం సాయంత్రం నుంచి అష్టమ చంద్ర సంచారానికి అనేది కూడా సూచించవచ్చు. ఇక శత్రువులపై విజయం సాధిస్తారు అనేది సూచిస్తుంది. మరియు వైవాహిక జీవితం కూడా సుఖంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఈ విధమైన మిశ్రమ ఫలితాలుంటాయి కుంభరాశి వారికి అనేది సూచిస్తుంది. చివరిగా మీనరాశి. మీనరాశిని అనుసరించి చంద్రుడు ఆరు ఏడు రాశుల మీదుగా చంద్ర సంచారం, చంద్ర చంద్రబలం బాగానే ఉంటుంది. అయితే విదేశీ సంబంధాలు కలిసి వస్తాయి ఈరోజు వీరికి. ఎందుకే ఏడో ఏడులో చంద్ర సంచారం పన్నెండో స్థానాన్ని చూస్తాడు. అంటే మీన రాశిలోనే శని పన్నెండు అంటే కాలపురుష కుండలిలో పన్నెండో స్థానం అది. విదేశీ సంబంధాలు కలిసి వస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ చింత తొలగిపోతుంది. ఆరోగ్యపరంగా కొన్ని ఒడిదుడుకులు ఎదురు కావచ్చు అయితే అనేది సూచిస్తుంది. ఎందుకంటే ఆరో స్థానంలో చంద్ర సంచారం రవి మీద జరిగేటప్పుడు నిరుద్యోగులకైతే బాగుంది. ఉద్యోగ చింత అంటే ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. వారి కనుక కాంపిటీషన్ ఎగ్జామ్స్లో రాస్తే ఈరోజు సఫలీకృతం అనేది చూడొచ్చు వారు. అలాగే ఎదురుగుండా రాహు బుధులకి ఈ ఆరోగ్యపరంగా అయితే కొన్ని ఒడిదుడుకులు ఎదురు కావచ్చు అనేది, రాశిలోనే శని సంచారం కూడా జరుగుతుంది కాబట్టి ఆరోగ్యపరంగా శ్రద్ధ తీసుకోండి ఈ మీన రాశి వారి. ఈరోజు ముఖ్య సూచనలు పరిహారాలు కూడా ఇందులో చెప్పుకుందాము. ప్రమాద సూచనలు ఏమైనా ఉన్నాయా అంటే విద్యుత్ వస్తువుల వినియోగం మకర రాశి వారికి, ప్రయాణాల సమయంలో మిథున రాశి వారికి, ఈ రెండు రాశుల వారు ఈ విధమైన విషయాలకి అప్రమత్తంగా ఉండాలి. అంటే మకర రాశి వారు ఎలక్ట్రికల్ ఐటమ్స్తో జాగ్రత్తగా ఉండాలి. మిథున రాశి వారి ట్రావెల్స్ సమయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ఇది ఈ రెండు రాశుల వారు కూడా ఈరోజు హైలైటెడ్గా అనుకూలంగా లేదు ఈ విషయాలకి. ఇక పరిహారంగా చూస్తే పన్నెండు రాశుల వారు కూడా సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించడం మరియు ప్రతి సోమవారం శివారాధన చేయడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది అనేది సూచించటం జరుగుతుంది. ఇది జన్మ నక్షత్రం ఆధారంగా విశ్లేషణ అనేది చెప్పటం జరిగింది. అదే జన్మ లగ్నం నుంచి ఇదే గ్రహస్థితి దశ దిశ జరుగుతుంటే ఈ ప్ర ప్రభావాలే ఉంటాయి. కాకపోతే లగ్నాన్ని అనుసరించి అక్కడ ఆ భావాలకి వేరుగా ఉంటాయి కాబట్టి కొద్దిపాటి మార్పులు అయితే ఈ ప్రభావాలు ఉంటాయి. కానీ మొత్తానికి ఈ ప్రభావాలు ఉంటాయి అనేది కొద్దిపాటి మార్పులు అయితే ఉంటాయి. ఇది ప్రేక్షకులు గమనించగలరు. ఇవి గోచార అంచనాలు మాత్రమే. జన్మ లగ్నం నుండి ఈ గోచార అంచనాలని డీకోడ్ చేసి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలచ్చు. ఇది ఈరోజు చంద్ర ఆధారిత ఫలితాలు అనేది. ఈరోజు నా ఆరోగ్యం సరిగా లేనందువలన కొద్దిపాటి మీకు అసౌకర్యంగా ఉండొచ్చు ఈ వీడియో, అన్యదా భావించవలదు. యథావిధిగా ఆదరించగలరు. సర్వేజనో సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం సూర్యాయ నమః అనేది కామెంట్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేయండి, ముఖ్యంగా లైక్ చేయండి. ధన్యవాదములు.